ఫ్రెండ్స్, హిట్మ్యాన్తో mumbai indians విభేదాలు మరోసారి బయటపడ్డాయంటున్నారు అతడి అభిమానులు. ముంబై తన ఎక్స్ ఖాతాలో చేసిన పోస్టే ఇందుకు కారణం. ఫ్రెండ్స్, ఇటీవలే రోహిత్ శర్మను కెప్టెన్సీ నుంచి తప్పించి హార్దిక్ పాండ్యాకు ఆ బాధ్యతలు అప్పచెప్పడం పట్ల హిట్మ్యాన్ అసంతృప్తిగా ఉన్నాడని, అతడు ఫ్రాంచైజీ మారతాడని వార్తలు వచ్చాయి. అయితే ఇటీవలే ముగిసిన ఐపీఎల్ రిటెన్షన్ వేలం తర్వాత అలాంటిదేమీ లేదని mumbai indians team మేనేజ్మెంట్ వివరణ ఇచ్చే ప్రయత్నం చేసినా తాజాగా హిట్మ్యాన్తో mumbai indians విభేదాలు మరోసారి బయటపడ్డాయంటున్నారు అతడి అభిమానులు. mumbai indians తన ఎక్స్ ఖాతాలో చేసిన పోస్టే ఇందుకు కారణం. ఈ పోస్టు తర్వాత Hitman fans Mumbai Indians management Rohit శర్మను కావాలనే పక్కన పెడుతుందని ఆరోపిస్తున్నారు. ఎందుకంటే స్వదేశంలో ఇంగ్లాండ్తో జరగబోయే టెస్టు సిరీస్లో భాగంగా తొలి రెండు టెస్టులకు భారత జట్టును బీసీసీఐ ఇటీవలే ప్రకటించింది. అయితే ముంబై ఇదే విషయాన్ని ట్విట్టర్లో పోస్టు చేస్తూ తొలి రెండో టెస్టుకు భారత జట్టు ఇదేనని ఫోటోలలో కేఎల్ రాహుల్, శ్రేయస్ అయ్యర్, జస్ప్రీత్ బుమ్రాల ఫోటోలను ఉంచింది. కెప్టెన్గా హిట్మ్యానే ఉన్న ముంబై మాత్రం అతడిని పక్కన పెట్టింది. ఇదే rohit sharma ఫ్యాన్స్ కు ఆగ్రహాన్ని తెప్పించింది. ఇతర ఫ్రాంచైజీలన్నీ తమ ట్విట్టర్ పోస్టులలో rohit sharma ఫోటోను హైలైట్ చేస్తే వన్ ఫ్యామిలీ అని చెప్పుకునే mumbai indians మాత్రం ఇన్నాళ్ళు తమ జట్టుకు సారథిగా పనిచేసిన వ్యక్తిని పక్కన పెట్టిందని మండిపడుతున్నారు. rohit sharma ఎక్కడా అని ముంబై పోస్టు కింద ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, దీనిపై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.